హలో మిత్రులారా, అందరికీ ముందుగా రక్షాబంధన్ శుభాకాంక్షలు. Mother's Day, Father's Day, Friendship Day ఇలా ఎన్ని రోజులున్నా మహా అయితే విష్ చేసుకుంటాం. కానీ రాఖీ పెద్ద పండగలా చేసుకుంటాం. అక్క తమ్ముడు, అన్న చెల్లి రోజు గొడవ పడచ్చు, చాలా దూరంలో ఉండొచ్చు, రోజు మాట్లాడుకోలేకపోవచ్చు. కానీ రాఖీ రోజు మాత్రం ఎంత దూరాన ఉన్నా కలుస్తాం, పెద్ద పండగలా చేసుకుంటాం. అదే కదా సంవత్సరం అంతా నీకు నేనున్నా అని చెప్పుకునే కొండంత భరోసా. ఇది ఇప్పుడే మొదలైందేం కాదు, దేవతల కాలం నుండే ఉంది అనడానికి ద్వాపరయుగంలో శిశుపాలుడు అనే రాక్షసుణ్ణి శ్రీకృష్ణుడు వధించేటప్పుడు శిశుపాలుడిపై కృష్ణుడు సుదర్శన చక్రం ప్రయోగిస్తాడు. ఆ సమయంలో చేతి వేలికి గాయమై రక్తస్రావం అవుతుంటే అందరూ ఏం చేయాలి ఏం చేయాలని ఆలోచిస్తుంటే ద్రౌపది మాత్రం తన చీర కొంగుని చించి గబుక్కున కట్టి రక్తస్రావం ఆగేలా చేస్తుంది. అప్పుడు శ్రీకృష్ణుడు, నీ వస్త్రాన్ని కట్టి నా బాధ నుండి ఉపశమనం కలిగించావు సోదరి, నా కోసం నువ్వు కట్టిన రక్ష నాకు రక్షణనిచ్చింది. నువ్వు ఎప్పుడు ఎక్కడ ఏ ఆపదలో ఉన్నా నన్ను తలుచుకున్న తక్షణమే నీ ముందు ఉంటాను అని మాటివ్వగా ద్రౌపదికి అవమానం జరుగుతుంటే తలుచుకున్న వెంటనే శ్రీకృష్ణుడు ద్రౌపదిని కాపాడాడు. అలాగే దేవదానవ యుద్ధం జరిగినప్పుడు విజయం కలగాలని ఇంద్రుడికి శచీదేవి రక్ష కడుతుంది. అలా దేవతల నుండే మొదలైన ఈ పండగ అక్క చెల్లికి రక్షణగా అన్న తమ్ముళ్ళు, అన్న తమ్ముడికి విజయం కలగాలని అక్క చెల్లెళ్ళు కట్టే ఈ రక్ష జీవితాంతం కలిసి ఉండమని చేసుకునే ప్రమాణాలే కదా. అందరికీ మరొకసారి రక్షాబంధన్ శుభాకాంక్షలు. Thanks for watching my video.
మీ అక్క ప్లాన్తో కట్టింది, నువ్వు అట్లా కడతలేవు. ఫస్ట్ ముడేసింది అంటే ఇటు, అవి రాకుండా.
ముడేసిన అటు ఇటు అవి ముందుకు వస్తాయి రా అవి. మళ్ళీ ఏ రాదేమో.
కల్లి
ఎవర్రా? శ్రీనివాస్ అని వెళ్ళిపోతుంది మన సీనన్న.
మహా ఆనే కాదు, మూతి తర్వాత చేద్దాం.
నువ్వు ఇట్లున్నాయి కదా ఇవి ఎడ్లు.
ఇంకా దండ కూడా పట్టుకోవచ్చు.
రెండు వీడియోలు తీయాలి కూడా నాకు పంపించాలి కదా, నేను తీస్తాను. నేను
ఏలు పెట్టరు దీంట్లో. దీంట్లో ఏలు పెడితే నీకు ఫ్రీ ఉంటుంది కొంచెం, లేకుంటే టైట్ అయిపోతుంది.
నిజంగానే పుట్ట వస్తుంది తీయాలా? తీయాలి వస్తుందా?
అన్ని చేసినా ఊపినే పడుతున్నావా?
ఇదే.
తిప్పు నాన్న, చేయి.
నీకు ఫ్రీ అవుతుంది అన్నట్టు, లేకుంటే ఇబ్బంది అవుతుంది.
టైట్ అవుతుంది.
అవును, పెళ్ళప్పుడు అప్పగిత్తం చేసుకునే వాళ్ళు మొక్కుడు ఎడవరా ఇప్పుడు తింటాడు.
సూపర్ బెటర్, గుడ్ గుడ్.
వచ్చే రాఖీ వరకు ఉండాలి గట్టిగా ఎయ్యి.
జన్మ జన్మల అనుబంధం అన్నయ్య.
నా చిన్నోడు తిన్నది వద్దు, తీసుకున్నా మంచి.